ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మంచి న్యూస్ అయితే ఉన్నాయి. టెన్త్ క్లాస్కు సంబంధించిన రిజల్ట్స్ అప్డేటు, టెట్కు సంబంధించిన అప్డేటు, ఈ విధంగా వెబ్సైట్ దోస్తుకు సంబంధించిన అప్డేటు, ఇవన్నీ చాలా విషయాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు యూజ్ఫుల్ అవుతుంది. మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయాలి ఖచ్చితంగా. మీకు యూజ్ఫుల్ కాకపోతే మిగతా ఫ్రెండ్స్ అందరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకన్నా యూజ్ అవుతుంది. ఓకేనా? ఫస్ట్ హెడింగ్, నేడు టెన్త్ ఫలితాలు రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈసారి గ్రేడ్లకు బదులు మార్కులు. పరీక్షలు రాసిన ఐదు లక్షల తొమ్మిది వేల మంది. ఇక్కడ ఫస్ట్ గ్రేడ్లకు బదులు మార్కులన్నీ ఇక్కడ మనం చూస్తున్నాం. ఇంతకుముందు మనం రెండు మూడు రోజుల క్రితం వివిధ వార్తా పేపర్లో మనకేమొచ్చిందంటే ఒక కాలంలో మార్క్స్ వస్తాయి, ఒక కాలంలో గ్రేడ్స్ వస్తాయని. ఇప్పుడు కూడా ప్రజెంట్ కూడా మెమోలో ఏమొస్తుందంటే ఇక్కడ రెండు కాలమ్స్లో ఒక కాలంలో మార్క్స్ వస్తాయి, ఒక కాలంలో గ్రేడ్స్ వస్తాయి. కానీ గ్రాండ్ టోటల్ దగ్గర మాత్రం మార్క్స్ మాత్రమే తీసుకోవడం జరుగుతుందట. టోటల్ మార్క్స్ వస్తాయి కదా, టోటల్ మార్క్స్ దగ్గర మనకు గ్రేడ్స్, అక్కడ గ్రేడ్ అనేది జీపీఏ అనేది ఇయ్యరు. సో ఓన్లీ మార్క్స్ మాత్రమే ఇస్తారట. రాష్ట్రంలో పదో తరగతి పరీక్ష ఫలితాలు బుధవారం రిలీజ్ కానున్నాయి. హైదరాబాద్ రవీంద్ర భారతిలో మధ్యాహ్నం ఒంటి గంటకు సీఎం రేవంత్ రెడ్డి రిజల్ట్స్ విడుదల చేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ నాలుగు వరకు ఎగ్జామ్స్ నడిచినాయి. అందులో ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది హాజరయ్యారు. వారం క్రితమే ఫలితాల ప్రక్రియ పూర్తి కాగా ఫలితాలు ఎలా ఇవ్వాలనే దానిపై సర్కారు నుంచి స్పష్టత కోసం ఎస్ఎస్సి బోర్డు అధికారులు వెయిట్ చేశారు. మూడు రోజుల క్రితం దీనిపై స్పష్టత రావడంతో బుధవారం ఫలితాలు ఇచ్చేందుకు వారు రెడీ అయ్యారు. ఈసారి ఫలితాల్లో గ్రేడ్లకు బదులు మార్కులు ఇవ్వనున్నారు. సబ్జెక్టులకు మాత్రమే మార్కులు, గ్రేడ్లు ఇవ్వనుండగా ఓవరాల్ ఫలితాలను మాత్రం కేవలం మార్కులకే పరిమితం చేయనున్నారు. కో కరికులం యాక్టివిటీలో కేవలం గ్రేడింగ్ మాత్రమే ప్రకటిస్తారు. రిజల్ట్స్ బీఎస్సీ తెలంగాణలో చూసుకోవచ్చు. ఈ లింక్స్ అన్నీ ఈ వీడియో కింద కూడా ఇస్తా, ఖచ్చితంగా అక్కడి నుంచి కూడా మీరు రిజల్ట్ పొందొచ్చు. మీరు ఒకటి గంటలకు లైవ్ ఉంది మన యూట్యూబ్ ఛానల్లో, లైవ్ పెడతా. ఆ లైవ్లో మీకు ఏమన్నా డౌట్స్ వస్తే, రిజల్ట్ రాకపోయినా ఏం రాకున్నా మీకు రిజల్ట్ డైరెక్ట్ లైవ్లో చూపించమంటే కూడా చూపిస్తే, మీరు హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేస్తే. సో లైవ్కి అయితే రాండి ఒకటి గంటలకి. మళ్ళీ మార్కులు, పదో తరగతి మెమోల్లో గ్రేడ్ల స్థానంలో మార్కులు. పాఠశాల విద్యాశాఖ నిర్ణయం, రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం. ఈసారి జాయిన్ జారీ చేయనున్న మెమోల్లోనూ అమలుకు నిర్ణయం. సర్కారు నిర్ణయంపై విద్యావేత్తలు, సంఘాల అభ్యంతరం. సంప్రదింపులు లేకుండా విద్యార్థులపై ఒత్తిడి పెంచే నిర్ణయం అని మండిపాటు. అంటే ఈ మార్కులు ఇచ్చే విధానం అనేది విద్యార్థులపై ఒత్తిడి పెంచే అవకాశం ఉంది అనేది విద్యావేత్తలు చెప్తున్నటువంటి విషయం.
రెండు వేల తొమ్మిది పది విద్యా సంవత్సరం నుంచి దీన్ని అమల్లోకి తెచ్చిరు జీపీఏను. ఉదాహరణకు తొంభై ఒకటి నుంచి వంద మార్కులు వస్తే ఏ వన్గా, ఎనభై ఒకటి నుంచి తొంభై మార్కులు వస్తే ఏ టూగా, ఎనభై డెబ్బై ఒకటి నుంచి ఎనభై వస్తే బీ వన్గా, అరవై ఒకటి నుంచి డెబ్బై వస్తే బీ టూగా, యాభై ఒకటి నుంచి అరవై వస్తే సి వన్గా, నలభై ఒకటి నుంచి యాభై వస్తే సి టూ, ముప్పై ఐదు నుంచి నలభై వస్తే డి, ముప్పై ఐదు మార్కులు తగ్గితే గ్రేడ్ ఈ ఇచ్చేవారు. మొత్తం మార్కుల స్థానంలో సిజిజి సిజిపిఏ సైతం గ్రేడింగ్లోనే ప్రకటించేవారు. విద్యార్థులపై మానసిక ఒత్తిడి లేకుండా చేయడమే దీని ప్రధాన ఉద్దేశం. అప్పటి ప్రభుత్వం విద్యావేత్తలు, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు, తల్లిదండ్రులు, విద్యార్థులతో చర్చించి గ్రేడింగ్ విధానాన్ని ప్రవేశపెట్టింది. అకస్మాత్తుగా దీనిని తొలగిస్తూ విద్యాశాఖ నిర్ణయం తీసుకోవడం, ప్రభుత్వం అనుమతి ఇవ్వడం విద్యార్థులు, తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయ సంఘాలు, విద్యావేత్తలు ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఇక్కడ సంఘాలన్నీ వ్యతిరేకించినాయి. పదో తరగతి మెమోలో మార్కుల విధానం తెచ్చే ఆలోచన ఉందని విద్యాశాఖ కార్యదర్శిగా ఉన్నప్పుడు బుర్రా వెంకటేశం ఓసారి సంఘాలతో ప్రస్తావించారు. దానిని అప్పుడే అందరం ముక్తకంఠంతో వ్యతిరేకించినాం. అలా చేస్తే విద్యార్థులపై ఒత్తిడి పెరుగుతుందని స్పష్టం చేసినాం. కానీ సంఘాల, విద్యావేత్తలతో ఎలాంటి సంప్రదింపులు లేకుండా విద్యాశాఖ అకస్మాత్తుగా నిర్ణయం తీసుకోవడం సరికాదు. ఇది కార్పొరేట్ కాలేజీలకు లబ్ధి కలిగించేదే అని చావరవి అధ్యక్షుడు టీఎస్ యూటీఎఫ్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. నేటితో ముగియనున్న టెట్ దరఖాస్తు గడువు. ఇప్పటి వరకు ఒక లక్ష ముప్పై నాలుగు వేల పదకొండు దరఖాస్తులు. జూన్ ము జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు పరీక్షలు, జూలై ఇరవై రెండున ఫలితాలు. తెలంగాణ రాష్ట్రంలో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ దరఖాస్తుల గడువు నేటితో ముగియనుంది. ఈ నెల పదిహేను నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మంగళవారం సాయంత్రం వరకు లక్షా ముప్పై నాలుగు వేల పదకొండు దరఖాస్తులు వచ్చినట్టు చైర్పర్సన్, పాఠశాల విద్యా డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ప్రకటన చేశారు. ఇప్పటి వరకు లక్షా ముప్పై ఐదు వేల ఏడు వందల నలభై ఐదు మంది ఫీజు కట్టారు. లక్షా ముప్పై నాలుగు వేల పదకొండు మంది దరఖాస్తు చేసుకున్నారు. పేపర్ వన్కి ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది ఫీజు చెల్లించగా వారిలో ముప్పై ఎనిమిది వేల అరవై ఎనిమిది మంది అప్లై చేశారు. పేపర్ టూకు ఎనభై మూడు వేల నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఫీజు పే చేస్తే ఎనభై రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ రెండు పేపర్లకు పదిహే పదిహే పదమూడు వేల ఏడు వందల తొమ్మిది మంది ఫీజు చెల్లిస్తే పదమూడు వేల ఐదు వందల పది మంది దరఖాస్తు చేసిరు. ఈ నెల పదకొండున ప్రభుత్వం జారీ చేయగా పదిహేను నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించడం ప్రారంభించారు. నేటితో గడువు ముగుస్తుంది. పేపర్ వన్, పేపర్ టూకి ఏడు వందల యాభై రూపాయలు, పేపర్ వన్ సపరేట్గా ఏడు వందల యాభై, పేపర్ టూకు ఏడు వందల యాభై, రెండింటికైతే వెయ్యి రూపాయలు చెల్లించాలి. జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు సిబిటీ మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎడిట్ ఆప్షన్కి అవకాశం ఉంది ఫ్రెండ్స్. మూడు తారీఖు వరకు ఎడిట్ ఆప్షన్కి అవకాశం ఉంది. ఎవరైనా ఎడిట్ చేసుకుంటే చేసుకోండి. ఇప్పటి వరకు పేపర్ వన్లో పన్నెండు వందల యాభై ఆరు మంది, పేపర్ టూలో రెండు వేల మూడు వందల ఐదు మంది, రెండు పేపర్లకు నాలుగు వందల డెబ్బై ఏడు మంది కలిపి మొత్తం నాలుగు వేల ముప్పై ఎనిమిది మంది తప్పులను సవరించుకున్నారు. జూలై ఇరవై రెండున ఎగ్జామ్కి సంబంధించిన ఫలితాలు ఇస్తారు.
టెట్కు ఈసారి లక్ష యాభై వేల మందే. భారీగా తగ్గిన దరఖాస్తులు. నేటితో ముగియనున్న గడువు. పరీక్ష కేంద్రాలకు అనేక జిల్లాలకు ఆవల కేటాయిస్తుండడంపై అభ్యర్థుల్లో అసంతృప్తి. ఇప్పటి వరకు లక్ష ముప్పై ఆరు వేల మంది ఫీజు కట్టి లక్ష ముప్పై నాలుగు వేల మంది అప్లై చేశారు. ఇక ఈరోజు గడువు మూసే వరకు లక్ష యాభై వేల వరకు అప్లికేషన్లు రావచ్చు అనేది ప్రభుత్వ అంచనా. ఈ మొత్తం డిఎస్సిలో ఇరవై మార్కులు వెయిటేజ్ ఇస్తారు. ఆరు నుంచి పదో తరగతి వరకేమో సెకండ్ పేపర్ రాస్తారు. చిన్నపిల్లలకు అంటే ఒకటి నుంచి ఐదో తరగతి వరకేమో పేపర్ వన్ రాస్తారు. మొత్తం నూట యాభై మార్కులు ఉంటుంది. ఓసీలు తొంభై మార్కులు క్వాలిఫై, బీసీలు డెబ్బై ఐదు మార్కులు క్వాలిఫై, మిగతా వాళ్ళు అరవై శాతం మార్కులు. ఈ విధంగా జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఎగ్జామ్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ టెట్ చూస్తే జనవరిలో జరిగిన రెండు వేల ఇరవై నాలుగు టెట్ చూస్తే రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది అప్లై చేసి రెండు లక్షల ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది ఎగ్జామ్ రాశారు. అంటే దాదాపు మనకు డెబ్బై వేలకు పైగా గైర్హాజరయ్యారు అప్పుడే. ఎందుకంటే సెంటర్స్ దూరం పడడం, గర్భిణీలు ఉండడం, అనారోగ్య సమస్యలు ఉండడం, పిల్లలు ఉండడం, మహిళలకు చాలా ఇబ్బంది అయ్యి వేరే జిల్లాల్లో పడడం వల్ల వాళ్ళు వెళ్ళలేకపోయి దాదాపు డెబ్బై వేల మంది ఫీజు కట్టి అప్లికేషన్ చేసుకున్నా కూడా వాళ్ళు ఎగ్జామ్ రాయలేకపోయారు. ఈ విషయాన్ని అయితే గవర్నమెంట్ ఆలోచించాలి. వేరే జిల్లాలో అలాట్ చేయడం కాకుండా దూరపు జిల్లాలో అలాట్ చేయడం కాకుండా పక్క జిల్లాలో అలాట్ చేసినా కూడా బాగుంటుంది. ఎప్సెట్ ఎగ్జామ్ షురు. ఫార్మసీ అగ్రికల్చర్ స్ట్రీమ్ పరీక్షకు యాభై మూడు వేల ఏడు వందల ఐదు మంది అటెండ్. రాష్ట్రంలో ఇంజనీరింగ్, ఫార్మసీ, అగ్రికల్చర్ కోర్సుల్లో అడ్మిషన్ల కోసం నిర్వహించే టీజీ ఎప్సెట్ ఎగ్జామ్ మంగళవారం ప్రారంభమైంది. నూట పన్నెండు పరీక్ష కేంద్రాల్లో ఎగ్జామ్ నిర్వహిస్తారు. రెండు సెషన్లలో కలిపి యాభై ఏడు వేల ఆరు వందల అరవై నాలుగు మందికి యాభై మూడు వేల ఏడు వందల ఐదు మంది పరీక్షకు అటెండ్ అయ్యారు. మూడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది మంది వివిధ కారణాలతో పరీక్షకు హాజరు కాలే. మే రెండు నుంచి నాలుగు వరకు ఇంజనీరింగ్ స్ట్రీమ్కి సంబంధించిన పరీక్షలు జరుగుతాయి. ఒకటిన దోస్తు షెడ్యూల్. సీఎంఓ ఆరాతో మార్గం సుగమం. డిగ్రీ ప్రవేశాలకు దోస్తు నోటిఫికేషన్ షెడ్యూల్ను మే ఒకటిన విడుదల చేయనున్నారు. వారి సూచనలతో మే ఒకటిన షెడ్యూల్ జారీకి ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తం మీద మే ఒకటిన మనకు షెడ్యూల్ వస్తుంది దోస్తుకు సంబంధించి. దాదాపు ఇప్పటికే వారం రోజులైంది ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చి. ఎగ్జామ్ రిజల్ట్ వచ్చిన ఒకటి రెండు రోజుల్లోనే దోస్తు నోటిఫికేషన్ వస్తుంది ఎప్పుడైనా. ఈసారి లేట్ అయింది. అది ఎప్పుడు వచ్చినా కూడా దానికి సంబంధించిన షెడ్యూల్ మీతో షేర్ చేసుకుంటా. సర్కార్ బడుల్లో సమ్మర్ క్యాంపులు రేపటి నుంచి ప్రారంభం. ఫస్ట్ ఫేజ్లో పద్దెనిమిది జిల్లాల్లో ఆరు వందల యాభై ఆరు క్యాంపులు. ఈ ఒక్కొక్క క్యాంపుకు యాభై వేల రూపాయలు ఇవ్వనున్నారు. ఈ యాభై వేల రూపాయలతో వాళ్ళకు ఇష్టమైన స్నాక్స్ అంటే మంచి స్నాక్స్ పెట్టాలి. ఆ పద్దెనిమిది జిల్లాలు, ఒక నిమిషం, ఆ పద్దెనిమిది జిల్లాలు ఏవేవి అనేది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. వరంగల్, సిద్దిపేట, భద్రాద్రి, కరీంనగర్, జగిత్యాల, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, పెద్దపల్లి, జనగామ, మంచిర్యాల, ఆసిఫాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, నిర్మల్, మెదక్, హైదరాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో ఈ సమ్మర్ క్యాంపులు ప్రారంభిస్తున్నారు. ఈ పద్దెనిమిది జిల్లాల్లో సమ్మర్ క్యాంపులు ప్రారంభిస్తున్నారు. డిఓల నుంచి ప్రపోజల్స్ పోయినాయి, మేము ఇట్లా సమ్మర్ క్యాంపులు నిర్వహిస్తామని. వాళ్ళు యాక్సెప్ట్ చేసినటువంటి జిల్లాలలో అయితే పద్దెనిమిది ఉన్నాయి. ఆరో తరగతి నుంచి మనకు తొమ్మిదో తరగతి స్టూడెంట్లకు సమ్మర్ క్యాంపులు నిర్వహిస్తారు. మెలకువలు, విద్యార్థులకు మెలకువలు నేర్పేందుకు ప్రత్యేకంగా వాలంటీర్లను నియమించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కాదు, వాలంటీర్లను నియమించుకోవాలి. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం లేదా హెల్దీ స్నాక్స్ ఈ రెండిట్లలో ఏదో ఒకటైతే అలాట్ చేయాలి యాభై వేల రూపాయలతో. ఈ విధంగా మొత్తానికైతే వివిధ జిల్లాలలో ఈ విధంగా క్యాంపులు అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ కాబోతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మధ్యాహ్నం ఒకటికి అయితే లైవ్లోకి రండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైవ్లో కలుసుకుందాం, మంచి విషయాలు అయితే షేర్ చేసుకుందాం. మీరు నాకు కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఖచ్చితంగా రండి. Okay, thank you.